నాల్గవ సర్గము. లంకలో రావణానంత రావణాంతఃపురమున హనుమంతుడు ప్రవేశించుట. స నిర్జిత్య పురీం శ్రేష్టాం లంకాం తాం కామరూపిణీం విక్రమేణ మహాతేజ హనుమాన్ కపిసత్తమః అద్వారేణ మహాబాహుః ప్రాకారమభిపుప్లువే ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజ హితం కరః. మహాతేజస్శాలియు కపివరుడును అయిన హనుమంతుడు కామరూపిణియు ఉత్తమురాలును అగు ఆ లంకాపురాధిదేవతను తన పరాక్రమము చేత జయించెను. సుగ్రీవునకు హితకరుడును మహాబాహు అగు ఆ హనుమంతుడు ముఖ్యద్వారము నుండి గాక ప్రాకారముపై నుండి దుమికి లంకానగరమున అడుగిడెను. గ్రామం వా నగరం వాసి పత్తనం వా సరస్య హి విశేషాత్ సమయే సౌమ్య నద్వారేణ మిసేన్నృప. ఓ రాజా, శత్రువు యొక్క గ్రామమును గాని నగరమును గాని పట్టణమును గాని విశేష సమయమున ముఖ్యద్వారము నుండి ప్రవేశింపరాదు. చక్రేధ పాదం సవ్యం చ శత్రూణాం సతు మూర్ధని ప్రవిష్ట సత్సం సత్స్వసంపన్నో నిశాయ నిశాయాం మారుతాత్మజః. సత్యసంపన్నుడైన ఆ మారుతి శత్రువుల శిరము పైన ఎడమ పాదము నుంచెను. పిమ్మట రాత్రివేళ ఆ నగరమున ప్రవేశించెను. ప్రయాణకాలే గృహప్రవేశే వివాహకాలేపి చ దక్షిణాఘ్రిం కృత్వాగ్రత శత్రుపురప్రవేశే వామం నిదధ్యాచ్చరణం నృపాల. ఓ నృపాల, ప్రయాణ చే ప్రయాణము చేయు చేయునప్పుడును గృహప్రవేశ సమయమునను వివాహ కాలమునందును కుడికా కుడికాలు ముందుంచవలెను. శత్రుపురమున ప్రవేశించినప్పుడు ముందుగా ఎడమ కాలము మోపవలెను. స మహాపథమాస్తాయ ముక్తాపుష్ప విరాజితం తతస్తు తాం పురీం లంకాం రమ్యామభియయౌ కపిః. ఆ మహాకపి ముత్యములతోనూ పువ్వులతోనూ విరాజిల్లుచున్న రాజమార్గమును అనుసరించుచు రమ్యమైన ఆ లంకాపురిలోనికి వెళ్ళెను. హసితోత్కృష్ట నినదైః తూర్యఘోష పురస్సరైః వజ్రాంకుశనికాశ్చ వజ్రజాల విభూషితైః గృహమేఘైః పురీ రమ్యా బభాసే ద్యౌరివాంబుదైః. ప్రజజ్వాల తదా లంకా రక్షోగణగృహైః శుభైః సితాభ్రసదృశైశ్చిత్రైః పద్మస్వస్తికసంస్థితైః వర్ధమానగృహైశ్చాపి సర్వతస్సు విభూషితైః అచటి గృహములు ఉత్కృష్టములై హాసధ్వనులతో నిండియుండెను. అవి వివిధ వాద్యఘోషలతో ఒప్పారుచుండెను. ఆ గృహములు ఐరాత ఐరావతము వలె ఉన్నతములై స్వచ్ఛములై వజ్రఖచితములై శోభిల్లుచుండెను. అట్టి ఉన్నత గృహములతో అలరారుచు ఆ లంకాపుర నగరము ఆకాశమునందలి మేఘమండలము వలె భాసిల్లుచుండెను. ఆ లంకా నగరము స్వచ్ఛములై తెల్ల తెల్లని మేఘముల వలె వలెనున్న రాక్షసుల గృహములతో జిలుగులను విరజిమ్ముచుండెను. వాటిలో కొన్ని చిత్ర విచిత్రాకారములు కలిగి ఉండెను. కొన్ని పద్మ స్వస్తిక చిహ్నములతో అలరారుచుండెను. మరికొన్ని వర్ధమాన నామక ఆకృతులతో విలసిల్లుచుండెను. అంతటను అట్టి రమ్య హర్మ్యములతో ఆ లంక నిరుపమానముగా నుండెను. వజ్రాంకుశనికాశైః వజ్రం అంకుశో యస్య స వజ్రాంకుశః ఐరావతః తత్తుల్యై తద్వత్ శుభ్రై ఇత్యర్థః ఇత్యర్థః వజ్రాంకుశతుల్య సంస్థానైర్వా. దక్షిణద్వారరహిత వర్ధమాన ధనప్రద. దక్షిణ దిశయందు ద్వారము లేని గృహమునకు వర్ధమానము అని పేరు. తాం చిత్రమాల్ తాం చిత్రమాల్యాభరణాం కపిరాజ హితం కరః రాఘవార్థం చరన్ శ్రీమాన్ దదర్శ చ ననంద చ. సుగ్రీవ సచివుడు స్వామి కార్య సాధన దక్షుడు అయిన హనుమంతుడు రామకార్యార్థము సంచరించుచు చిత్రమాల్యాభరణములతో అలరారుచున్న ఆ లంకాపురిని చూచి మిక్కిలి ఆనందించెను. త్వరలో కార్యములు కార్యము సఫలమగును నను ప్రబల విశ్వాసముతో నూరు యోజనముల పొడవుగల ఒక మహాసాగరమును లంఘించుట వాయుస్థుడైన హనుమంతునకు ఒక సామాన్య విషయమే అయినను సాధారణముగా లోక దృష్టిలో అది మహాకార్యము. రాక్షసులచే నిరంతరము సురక్షితముగా కాపాడుబడుచు ఇతరులకు దుర్భేద్యమైన ఇన్న లంకలో ప్రవేశించుట హనుమంతుని దృష్టిలో నిజముగా ఒక ఘనకార్యము. అనితర సాధ్యములైన ఈ మహత్కార్యములను రెండింటినీ హనుమంతుడు అవలీలగా సాధించెను. ఈ కార్యద్వయ సిద్ధితో హనుమంతుడు మహాదానందభరితుడై మహా మహదానందభరితుడయ్యను. దీనితో త్వరలోనే సీతా దర్శనము అగునని ఆయనలో ప్రబల విశ్వాసము కుదురుకొనెను. భవనాద్భవనం గచ్చన్ దదర్శ పవనాత్మజః వివిధాకృతి రూపాని భవనాని తతస్తతః. ఆ పావని ప్రతి గృహమును పరికించుచు ముందునకు సాగుచుండెను. అంచ అచటి గృహములు ఒకదానికంటే మరి ఒకటి చిత్ర విచిత్రములైన ఆకారములు కలిగి ఉండెను. శుశ్రావ మధురం గీతం త్రిస్థాన స్వరభూషితం స్త్రీణాం మద సమృద్ధానాం దివి చాప్సరసామివ. స్వర్గమునందలి అప్సరసల వలె గానము చేయుచున్న మదవతులైన స్త్రీల యొక్క త్రిస్థాన స్వర మధురమైన సంగీతమును మారుతి వినెను. మదము సంతోషము, గర్వము, మత్తు.
శుశ్రావ కాంచి కాంచీ నినదం నూపురాణాం చ నిస్వనం సోపాన నినదాంశ్చైవ భవనేషు మహాత్మనాం. మిక్కిలి సంపన్నులైన వారి గృహముల యందు సంచరించుచున్న స్త్రీల వడ్డానపు గజ్జల సవ్వడులను, వారి కాలియందలి ధ్వనులను, వారు మెట్లపై నడుచుచున్నప్పుడు కలిగెడి మధుర రవములను ఆ మారుతి వినెను. ఆస్ఫోటిత నినాదం నినాదాంశ్చ క్ష్వేలితాంశ్చ తతస్తథా శుశ్రావ జపతాం తత్ర మంత్రాన్ రక్షో గృహేషు వై. అచ్చట అచ్చటచ్చట రాక్షస గృహముల యందు యోధులు జబ్బలు చరుచుకొనుట వలన కలిగిన ధ్వనులను, వారి సింహ గర్జనలను, మరికొన్ని తావుల యందు జపించు వారి వేదమంత్రములను పావనికి వినబడెను. స్వాధ్యాయ నిరతాంశ్చేవ యాతుధానాన్ దదర్శ సహ రావణస్తవ సంయుక్తాన్ గర్జతో రాక్షసావపి అపి. ఆ హనుమంతుడు వేదాధ్యయన నిరతులైన రాక్షసులను సం సంయుక్తముగా రావణ స్థుతులనర్చు వారిని గర్జించుచున్న రాక్షసులను చూచెను. రాజమార్గం సమావృత్య స్థితం రక్షో బలం మహత్ దదర్శ రావణస్య చరాన్ బహూన్. నగరము యొక్క నడిబొడ్డున సేనానివేశమునందు రాజమార్గమున చుట్టూను చేరిన గొప్ప రాక్షస బలములను, రావణుని యొక్క పెక్కుమంది గూఢచారులను అతడు చూచెను. దీక్షితాన్ జటిలాన్ ముండాన్ గోజినాం గోజినాంబర వాస వాసనః వాససః దర్భముష్టి ప్రహరణాన్ అగ్నికుండాయుధాంస్తదా. ఆ నగరమునందలి యజ్ఞ దీక్షా దీక్షా నిమగ్నులను, జడలు ధరించిన వారిని, శిరోముండనము గావించుకొనిన వారిని, వృషభ చర్మములను వస్త్రములుగా ధరించిన వారిని అతడు చూచెను. దర్భలను పిడికిలలో ధరించి వాటిని మంత్రించి ఆయుధములుగా శత్రువులపై ప్రయోగించు వారిని, యజ్ఞ కుండముల కుండలముల కుండములందు హోమములనర్చి కృత్యాది శక్తులను పొంది వాటిని పరులపై ప్రయోగించు వారిని అతడు వీక్షించెను. కూటముద్గర పాణీంశ్చ దండాయుధధరావపి ఏకాక్ష ఏకాక్షానేక కర్ణాంశ్చ లంబోదర పయోధరాన్ కరాలాన్ భుగ్నవక్త్రాంశ్చ వికటాన్ వామనాంస్తదా ధన్విన ఖడ్గినశ్చైవ శతఘ్ని ముసలాయుధాన్ పరిగోత్తమ హస్తాంశ్చ విచిత్ర కవచో కవచోజ్వలాన్ నాతి స్థూలాన్ నాతి కృశాన్ నాతి దీర్ఘాతి హ్రస్వ హ్రస్వకాన్ నాతి గౌరాన్ నాతి కృష్ణాన్ నాతి కుబ్జాన్ న వామనాన్ విరూపన్ విరూపాన్ బహురూపాంశ్చ సురూపాంశ్చ సువర్చసః ధ్వజీన్ పతాకినశ్చైవ దదర్శ వివిధాయుధాన్ శక్తివృక్షాయుధాంశ్చైవ పట్టిశాస నిధారిణః క్షేపణీ పాశహస్తాంశ్చ దదర్శ స మహాకపిః.
కూటములను, ఇనుప గుదియలను, దండాయుధములను ధరించిన వారిని, ఒంటి కంటి వారిని, ఒంటి చెవి వారిని, వ్రేలాడుచున్న పొట్టలు స్తనములు గలవారిని, భయంకరాకారులను, వంకర మూతులు గలవారిని, వికృతాకారులను, పొట్టివారిని, ధనస్సులను, ఖడ్గములను, శతఘ్నులను, ఇనుప దండములను ధరించిన వారిని, గట్టి పరిగలను బూని చేబూనిన వారిని, ఉజ్వలములైన విచిత్ర కవచములను ధరించిన వారిని ఆ హనుమంతుడు వీక్షించెను. అచట ఆ రాక్షసులలో కొందరు మిక్కిలి లావుగా గాని సన్నముగా గాని మధ్యస్థముగా నుండిరి. మరికొందరు పొట్టిగా గాని పొడవుగా గాని కాక సమముగా నుండిరి. కొందరు మిక్కిలి తెల్లని వారును గారు, నల్లని వారును గారు, అంతగా గూనివారును గారు, పొట్టివారును గారు. కొందరు వికృత రూపమును ధరింపగలవారు, కొందరు బహురూపములు గలవారు, కొందరు అందమైన వారు, మరికొందరు మిక్కిలి తేజస్సు గలవారును అయ్యిండిరి. ధ్వజములను, పతాకములను, వివిధములైన ఆయుధములను, బల్లెములను, వృక్షములను, పట్టిసములను, వజ్రాయుధములను ధరించిన వారిని, క్షేపణులను, పాశములను చేబూనిన వారిని ఆంజనేయుడు గాంచెను. స్రగ్వినస్త్వను స్త్వనులిప్తాంశ్చ వరాభరణభూషితాన్ నానావేష సమాయుక్తాన్ యథా స్వైరగతాన్ బహూన్ తీక్ష్ణ శూలధరాంశ్చైవ వజ్రిణశ్చ మహాబలాన్. పూలమాలలు ధరించిన వారిని, సుగంధ ద్రవ్యములను అలదుకొనిన వారిని, చక్కని ఆభరణములను దాల్చిన వారిని, నానా విధములైన వేషములను ధరించిన వారిని, స్వేచ్ఛగా సంచరించుచున్న పెక్కుమందిని, పదునైన శూలములను వజ్రాయుధములను ధరించిన మహాబలశాలులను హనుమంతుడు గాంచెను. శతసాహస్రమవ్యగ్రం అరక్షం మధ్యమం కపిః రక్షోధిప రక్షోధిపతి నిర్దిష్టం దదర్శాంత పుర పురాగ్రతః. అంతఃపుర ప్రాంగణమున మధ్య భాగమున రావణుని ఆజ్ఞానుసారము సావధానులైన వేల కొలది సైనికులను అతడు చూచెను. స తదా తద్గృహం దృష్ట్వా మహా మహాహాటకతోరణం రాక్షసేంద్రస్య విఖ్యాతం అద్రిమూర్ధ్ని ప్రతిష్ఠితం పుండరీకావతంసాభి పరిఖాభిరలంకృతం ప్రాకారవృతమత్యంతం దదర్శ స మహాకపిః. అంతట విశాలమైన బంగారు సింహద్వారము గల రావణుని ప్రాసాదమును అతడు వీక్షించెను. ప్రసిద్ధమైన రావణుని ఆ మహాభవనము చిత్రకూటాద్రిపై సుప్రతిష్ఠితమై ఉండెను. అది తెల్లని కమలములతో కలకలలాడుచున్న అగర్తలతో శోభిల్లుచుండెను. దాని చుట్టూను దుర్గమమైన ప్రాకారము నిర్మితమై ఉండెను. అట్టి వైభవోపేతమైన మహాభవనమును ఆ కపీశ్వరుడు దర్శించెను.
త్రివిష్ట త్రివిష్ట సన్నిభం దివ్యం దివ్యనాద నినాద నినాదితం వాజిహేషిత సంగుష్ట సంగుష్టం నాదితాం భూషణైస్తదా రథైర్యా నైర్విమానైస్ రథైర్వా రథైర్యావైర్విమానైశ్చ తథా హయగై హయగజైః శుభై వారణైశ్చ చతుర్దంతై శ్వేతాభ్రనిచయోపమైః భూషితం రుచిరద్వారం మత్తైశ్చ మృగపక్షిభిః రక్షితం సుమహావీరైః యాతుధానైః సహస్రశః రాక్షసాధిపతేర్గుప్తం ఆవివేశ గృహం కపిః. రావణుని యొక్క ఆ మహాప్రసాదము స్వర్గవైభవ తుల్యమై దివ్యమై దివ్యములైన నాదములతో ప్రతిధ్వనించుచుండెను. గుర్రముల సకిలింపులతో నిండి ఉండెను. ఆభరణముల ధ్వనులతో నినదించుచుండెను. అది రథములతోడను పల్లకీలు మొదలగు వాహనములతోడను విమానములతోడను విలసిల్లుచుండెను. చక్కని గుర్రములతోనూ ఏనుగులతోనూ తెల్లని మేఘము వలెను నున్న ఆ నాలుగు దంతములు గల భద్రగజములతోనూ అలరారుచుండెను. మత్తిల్లిన మృగములతోనూ శారీరక పక్షు శారికాది పక్షులతోనూ భూషితమై మనోహరముగా ఉండెను. అట్టి రమ్యమైన ముఖద్వారము మహావీరులైన రాక్షసులచే పెక్కు విధములుగా రక్షింపబడుచుండెను. అయినప్పటికీ ఆ రావణాంతఃపురమును ఆంజనేయుడు ప్రవేశించెను. స హేమజాంబూనద చక్రవాళం మహార్హ ముక్తామణిభూషితాంతం పరార్థ్య కాలాగరుచందనాక్తం స రావణాంతఃపురమావివేశ. ఆ రావణాంతఃపురము తప్తకాంచన ప్రాకారములతో విలసిల్లుచుండెను. అందలి లో అందలి లోపలి భాగము అమూల్యములైన ముత్యములతో మణులతో అలంకృతమై ఉండెను. శ్రేష్టములైన కాలాగరు చందన పరి పరిమళములను అది వెదజల్లుచుండెను. అట్టి అంతఃపురమున ఆ కపివరుడు అడుగిడెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చతుర్థ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందరి సుందరకాండమునందు ఇది నాల్గవ సర్గము.